వెళ్ళిపోమన్నారు, మళ్ళీ ఆమెను వెళ్ళిపోమన్నారు, పర్లేదని పాలు తెచ్చుకోమంటే నేను మాత్రం వెళ్ళిపోతాను నాకు వద్దు అంటున్నారు. బట్ ఈయన ఎందుకు ఉంచేయాలనుకున్నారు బిగ్ బాస్ వాళ్ళ?
అంటే తన వల్ల కొంచెం కంటెంట్ అనేది ఉంది. మిగతా వాళ్ళతో పోల్చుకుంటే సంజన దగ్గర కొంత కంటెంట్ ఉంది. అంటే దీన్ని కూడా ఒక టీఆర్పీ మార్గంగా వాళ్ళు యూజ్ చేసుకున్నారని చెప్పుకోవాలి. నిజానికి సంజన గారు వెళ్ళిపోతా అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా కష్టపడి వచ్చా, నేను దీన్ని తప్ప నాకు వేరే ఏమీ లేదు, నేను నాకు మీద పడ్డ ఒక మచ్చని నేను తుడుచుకోవడానికి వచ్చా అని చెప్పారు. నాగార్జున చెప్పినప్పుడు కన్విన్స్ అయ్యి నేను ఉంటానని చెప్పింది. కానీ మళ్ళీ తర్వాత ఈ నలుగురిని ఎప్పుడైతే మళ్ళీ మీరు మీ ఒపీనియన్ చెప్పండి, మీరు ఉంచమంటే ఉంచుతాను, మీరు తీసేయమంటే తీసేస్తాను, అది కరెక్ట్ కాదు. ప్రతిసారి వాళ్ళ నలుగురిని తీసుకొచ్చి సంజన దగ్గర రుద్దడం అనేది నిజానికి జనాలు అయితే పంపించట్లేదు కదా.
అంటే లైక్ ఇప్పుడు వాళ్ళ నలుగురిని ఎందుకు అడిగారంటే వాళ్ళే త్యాగం చేసి ఇంట్లో రప్పించారు కదా.
అవును.
సో ఇలా తీసుకొచ్చిన తర్వాత ఇలా జరిగింది కదా, ఇప్పుడు మీరే బాధ్యులు, సో మీ ఒపీనియన్ చెప్పి వాళ్ళు వదిలేరు అనమాట, మీరు ఇంత త్యాగం చేస్తారు కాబట్టి.
అవునండి.
సో అది మీకు కరెక్ట్ అనిపించిందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ నలుగురు త్యాగం దేనికి చేశారు? జనాలు అయితే బయటికి పంపించడానికి సంజనాని బయటికి తీసుకెళ్ళలేరు కదా. బిగ్ బాసే తనను ఒక సీక్రెట్ రూమ్ లో పెట్టి తిను మళ్ళీ కావాలి అంటే మీరు సాక్రిఫైస్ చేయాలి అని చెప్పారు. సంజన వచ్చి నాకు సాక్రిఫైస్ చేయండి, లేకుంటే జనాలు బయట ఓటింగ్ ద్వారా సంజన వెళ్ళిపోతే వీళ్ళ నలుగురు యొక్క ఒపీనియన్ కావాలి, వీళ్ళ యొక్క త్యాగాలు కావాలి అని చెప్పేసి జనాలు చెప్పాల. బిగ్ బాస్ కంటెంట్ అది. జనాలను మనం పంపిస్తే వాళ్ళు వెళ్ళిపోవాలి, వాళ్ళంతలో వాళ్ళు వెళ్ళిపోవడానికి వాళ్ళెవరు? వాళ్ళ యొక్క ఒపీనియన్ తో ఈ సంజన ఉండాలి అని చెప్పడానికి కూడా బిగ్ బాస్ నిర్ణయం కరెక్ట్ కాదు.
మరి రీతు గారిని అలా మాట్లాడింది కదా, అది కరెక్ట్ అనిపించిందా?
అందులో జరుగుతుందే చెప్పింది కదా. తను జరగంది మనము 24/7 చూసే వాళ్ళు ఉంటారు, 1 అవర్ లైవ్ చూసే వాళ్ళు ఉంటారు. అందులో జరుగుతుంది కదా, ప్రతి ఒక్కరికి తెలుసు అందులో ఏం జరుగుతుంది, రీతు ఏం చేస్తుంది, డెమన్ పవన్ ఏ విధంగా మాట్లాడుతుంది, తన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, తిన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది అనేది అందరం చూస్తున్నాము.
దాన్ని నామినేషన్ లోనే ఎందుకు చెప్పాలి?
తన పాయింట్ తన హైలైట్ కావాలంటే ఎక్కడ చెప్పాలి, తనని ఎక్కడ కనబడనివ్వట్లేదు కదా మరి.
సో సంజనా గారు హైలైట్ అవడానికి చేస్తారంటారు ఇది.
యా ఎగ్జాక్ట్లీ. ఎవరైనా సరే అందులో ఉన్న వాళ్ళు హైలైట్ అవ్వాలి అని అంటే ఫస్ట్ వాళ్ళకి కావాల్సింది ఏంది, నామినేషన్స్ లో వాళ్ళు హైలైట్ అవ్వాలా, నామినేషన్ జరిగేటప్పుడే వాళ్ళు మాట్లాడాలా. ఉన్న ఒక 1 అవర్ ని టీఆర్పీ వీక్ మొత్తం ఒక రేంజ్ లో ఉంటే నామినేషన్ రోజు ఇంకొక రేంజ్ లో ఉంటది. ఎవరికైనా ఉంటది. నాకు గనక ఒక 10 మంది ముందు ఒకరు తప్పు చేస్తే వాళ్ళకి పాయింట్అవుట్ చేసి మాట్లాడాలా, వాళ్ళ గురించి నేను తప్పు చెప్తేనే కరెక్ట్ గా ఉంటది అని ఆలోచన చేస్తారు. పక్కకు పోయి తీసుకుపోయి బుజ్జగించడానికి ఆమె ఎవరు? ఆమె విన్ అవ్వడానికి వచ్చింది, మీరు మాత్రం విన్ అవ్వడానికి రాలేదా? మీరు మాత్రం చేస్తుంది నామినేషన్ లో. మరి పక్కకెళ్ళి వాళ్ళు నాతో మాట్లాడలేదు, వీళ్ళు నాతో సరిగ్గా లేరు, వీళ్ళు నన్ను గేమ్ లో సపోర్ట్ చేయలేదు అన్నప్పుడు పక్కకెళ్ళి వీళ్ళు కూడా చెప్పొచ్చు కదా. చెప్పలేదు కదా, నామినేషన్స్ లోనే పెడుతున్నారు కదా. ఏ పాయింట్ అయినా నామినేషన్ లో పెట్టడం తప్పు కాదు, సంజన చేసింది కూడా తప్పు కాదని నా ఒపీనియన్.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి <clears throat> demon Pawan ని అడిగారు, అన్నని ఒపీనియన్ అడిగారు, మాకు అంత ఇంటెన్షనల్ గా పట్టుకున్నారని చెప్పి అనిపించలేదు మేడం అని చెప్పి అన్నారు.
అవును,
సో అది మీ ఒపీనియన్ లో ఏంటి?
నిజానికి డెమాన్ పవన్ చాలా కల్మషం లేని పర్సన్ అండి, డౌన్ టు ఎర్త్. తను మనలాంటి ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచి వెళ్ళిన వాడే. సెలబ్రిటీ లైఫ్ ఎప్పుడు ఎంజాయ్ చేయలేదు. ఏదో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ గా కొంచెం తన యొక్క ప్రతిభను చూపించుకుంటూ తను పైకి వచ్చిన వ్యక్తి. అంత అరగెంట్ అయితే అతను కాదు. కళ్యాణ్ తో పోల్చుకుంటే పవన్ అయితే అరగంట కాదు. తను చాలా చూసి ఆచితూచి మాట్లాడతాడు. ఇంకొక విషయం చెప్పాలంటే డెమాన్ పవన్ తనకి ఏమి తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిర్పక్షపాతుడు అనమాట. తనకి ఏ విధంగా నేను ఈ విధంగా మాట్లాడాలి, ఈ విధంగా చేయాలి అని ముందు ప్రీ ప్లాన్డ్ ఉండడు. ఆ రీతు చెప్తుంటే కూడా అరే ఇది కాదురా బాబు ఇది అన్నా కూడా ఆయన బ్రెయిన్ ఎక్కడనో ఆలోచిస్తుంటది. ఎప్పుడు బల్బ్ వెలగదు తొందరగా అతనికి. అలాంటి అతను ఒక పర్సన్ మీదకి వెళ్ళి గల్లా పట్టుకొని ఆ మెడ మీద చేసే అంత ఉన్నది అని నేనైతే అనుకోవట్లేదు. తను చేసింది కూడా కరెక్టే.
మరి కళ్యాణ్ గారు కుర్చీని అలా అనేయడం, అంతసేపు ఆర్గ్యుమెంట్ చేయడం కరెక్ట్ అంటారా?
కళ్యాణ్దే రాంగ్ అని చెప్తున్నా నేను.
ఆ!
డెమన్ పవన్ తో పోల్చుకుంటే కళ్యాణ్దే రాంగ్. కళ్యాణ్ ఏంటి, ఇన్ని రోజుల నుంచి లేని అరగెంట్, ఇన్ని రోజులు లేని కోపాన్ని ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నాడు ఫైనల్ టైంలో?
హ్మ్. హ్మ్.
అంటే తనకు తెలుస్తుంది కదా నేను ఎక్కడ హైప్ అవుతున్నాను, ఎక్కడ హైప్ అవ్వట్లేదు అని. ఒక మనిషి తన మీద తన ఎస్టిమేషన్ వేసుకోవాడు. తన ఎస్టిమేషన్ వేసుకొని చెప్తున్నాడు కాబట్టి తను ఏ విధంగా నేను హైలైట్ అవుతానని చేస్తున్నాడు. కూర్చుని అనాల్సినంత అవసరం లేదు. నువ్వు నీ ఫ్రెండ్, మళ్ళీ నీకు ఎనిమి కాదు. ఒక పర్సన్ మీద కోపం ఉంటే నువ్వు పక్కకెళ్ళి చెప్పుకోవచ్చు అని మనం మాట్లాడుకున్నాం. పక్కకెళ్ళి చెప్పుకున్నా అతను కూడా కూర్చుందని చెప్తున్నాడు కదా.
అంటే ఆయన కుర్చీ తన్నింది డిమోన్ పవన్ వాళ్ళు అంటున్నారా?
అంతే కదా.
హ్మ్.
అతను రీతుకి, డెమాన్ పవన్ కి, సంజనాకి ఈ యొక్క ఇన్సిడెంట్ లోనే తన అరోగెంట్ అనేది చూపిస్తున్నాడు. తన పాయింట్ ఆఫ్ వ్యూ లో తన పర్సనల్ గా వచ్చినప్పుడు తను మాట్లాడతలేడు. పక్కన వాళ్ళ విషయాల్లో కళ్యాణ్ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతున్నాడు.
హ్మ్. సో ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి తనుజ గారు కెప్టెన్ మొన్న అయ్యారు కదా ఈయన ఆర్మీ కళ్యాణ్ గారు.
అవును.
సో ఆ విషయంలో నువ్వు కెప్టెన్.